Welcome to Hit TV lifestyle. ఈరోజు మనం ఉన్నాం meydan expo centre. ఇది వచ్చేసి హైటెక్ సిటీలో జరుగుతుంది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు 7 కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి మనకి ఎగ్జిబిషన్లో పెడతారు. ఇక్కడ ఏదంటే హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, థాయిలాండ్, ఇలా ఇంకా బంగ్లాదేశ్, కొరియా. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి. నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను, మీకు కూడా చూపిస్తాను రండి. సో ఇక్కడ మనం జుగ్ను furniture అని చూస్తున్నాము. ఇదంతా కూడా మన హైదరాబాద్ మ్యానుఫ్యాక్చరింగ్, హైదరాబాద్ వాళ్ళే. అండ్ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
షోరూమ్ ప్రైస్ వచ్చేసి 1,10,000 ఉంది. మనకి ఇక్కడ ఆఫర్లో ఈరోజు వచ్చేసిందంటే 70,000లో వస్తుంది టోటల్ సెట్ మొత్తం మనకి
ఓకే, జస్ట్ ఎగ్జిబిషన్ పెట్టారు కాబట్టి ఆఫర్లో ఇస్తున్నారు.
ఆఫర్లో వస్తుంది మనకి.
మామూలుగా ఎక్కడ ఉంటుంది మీది ఆఫీస్? ఇక్కడ హైదరాబాద్ చందానగర్లో.
చందానగర్, చందానగర్ మాదే ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది మనకి.
మీరే ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారా?
3 వర్క్ షాప్స్ ఉన్నాయి మనకి, 2 షోరూమ్స్ ఉన్నాయి మనకి.
ఓకే
దీనిలో ఏంటంటే sofa పైన వచ్చేసి కూడా మేము 5 years warranty ఇస్తున్నాము. దీనికి ఒకవేళ కావాలంటే మనకి లెదర్ ఆప్షన్స్ ఉంటుంది, కస్టమైజేషన్, ఎనిమిది కస్టమైజేషన్ ఎలా కావాలంటే అలా కూడా చేసిస్తాం.
ఓకే ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు ఇది?
ఇది మ్యాక్సిమం లేదన్నా మేము ఒక 4 years నుంచి ఎగ్జిబిషన్ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే, అండ్ దీని స్పెషాలిటీ ఏంటి?
ఇది స్పెషాలిటీ అంటే నార్మల్ మల్టీపర్పస్ sofa వస్తుంది మామూలుగా. ఒకవేళ మనకి మామూలు ఇది వచ్చేసి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, సారీ ఇది వచ్చేసి మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే,
మనం అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అండ్ మనకి డిస్మాండిల్ పీసెస్ ఉంటాయి మనకి 2 seater and single chair and corner 2 seater వస్తుంది మనకి, సపరేట్ సపరేట్ చేసుకోవచ్చు.
అచ్చా, ఓకే.
దీనిలో ఏంటంటే మనకి ఒకవేళ ఒక సైజ్ తగ్గించుకోవచ్చు, వన్ సైజ్ పెంచుకోవచ్చు. అంటే సింగిల్ సైజ్ సపరేట్ ఉంటాయి కాబట్టి మనం ఆ సైజ్ వేసుకుంటే కనుక మన లెంత్ అనేది మనకి పెరుగుతుంది మనకి.
ఆప్కా నామ్ క్యా హై?
టిల్లు.
టిల్లు. టిల్లు గారు అసలు ఇందాక మాట్లాడమంటే అస్సలు మాట్లాడనంటే మాట్లాడనండి, నేను ఇప్పటి వరకు మాట్లాడలేదు, నాకు మాట్లాడడానికే రాదు అనేసి చెప్పారు. బట్ ఒకసారి ప్రోడక్ట్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అనగానే ఎంతసేపు మాట్లాడారు మీరు కూడా చూసారు. టిల్లు గారు నైస్ అండి. Yeah, thank you.
Thank you, thank you.
So ఇది అలా స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు కింద.
Storage కూడా ఉంటుంది మనకి, బెడ్షీట్ పెట్టుకోవడానికి, పిల్లోస్ పెట్టుకోవడానికి
ఓకే, అది స్టోరేజ్ కి యూజ్ చేస్తారు. ఇది బెడ్ కి కూడా ఉంటుంది. ఒక పీస్ ఎంత ఉంటుంది ఇది మొత్తం కలిపి?
ఇది మొత్తం కలిపి ఈరోజు మన షోరూమ్ ప్రైస్ వచ్చేసి అంటే మనకి 95,000 ఉంది. ఈరోజు ఆఫర్లో మనకి 55,000లో వస్తుంది.
ఓకే, మామూలుగా ప్రైస్ ఏంటి అంటే 95,000 ఉంటుంది. బట్ ఇక్కడ ఎగ్జిబిషన్ లో పెట్టారు కాబట్టి ఆఫర్ లో 55కి వస్తుంది మనకి. ఏంటి అంటే ఈ sofa cum bed and also storage కూడా చేసుకోవచ్చు.
స్టోరేజ్ ఉంటాయి, దీనికి కూడా సేమ్ ఉంటాయి. మొత్తం వచ్చేసి అడ్రస్ అడ్జస్టబుల్ ఉంటాయి మనకి.
ఓకే
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కస్టమైజేషన్ కూడా ఉంటాయి. ఒక సైడ్ బెడ్ చేసుకోవచ్చు, కావాలని కూడా మన సైడ్ రెక్లైనర్స్ కూడా పెట్టుకోవచ్చు మనం కావాలంటే.
ఓకే, అచ్చా, ఓకే
కస్టమర్ ఎలా కావాలంటే అలా చేసిస్తాం మేము.
ఓకే. అక్కడ మనకి కలర్స్ కూడా చూడొచ్చు. ఎలాంటి కలర్ కావాలంటే మనకి ఇప్పుడు కొన్నిసార్లు ఏంటంటే క్లాత్ ఎలాంటి కలర్?
ఇది వచ్చేసి మనకి వెల్వెట్ క్లాత్ అంటారు దీన్ని, Velvet cloth.
Velvet cloth. ఎన్ని ఇయర్స్ వారంటీ?
దీనికి 5 years warranty.
5 years. 5 years తర్వాత మీరు ఒకవేళ ఏదైనా సర్వీస్ ఇచ్చేస్తారా?
5 years తర్వాత కూడా మాకు సర్వీస్ దొరుకుతుంది మాకు. 5 years లోపు ఏదైనా అయింది అనుకోండి మాది బాధ్యత ఉంటుంది. 5 years తర్వాత కూడా మనకు సర్వీస్ దొరుకుతుంది, బట్ దానికి ఛార్జెస్ పెట్టుకోవాలి మనం.
ఓకే, అంటే 5 years వరకు అసలు ఏమీ కాదు. ఒకవేళ ఇన్ కేస్ అయితే మాత్రం వీళ్ళు ఓన్గా సర్వీస్ చేస్తారు, ఎలాంటి ఛార్జెస్ లేకుండా. 5 years తర్వాత ఒకవేళ ఏమైనా జరిగింది అంటే అప్పుడు మనం ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి ఈ కలర్ నచ్చలేదు, నాకు వేరే కలర్ కావాలి అంటే ఇక్కడ మనం కలర్ని చూస్ చేసుకోవచ్చు.
కాంప్లిమెంటరీ 2 పఫీస్ కూడా వస్తాయి మనకి. పఫీస్ కూడా ఏంటంటే మనకి లోపల అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు,
ఓకే, ఇవి కూడా వస్తాయి. ఎలా? అచ్చా,
తీసుకొని పెట్టుకోవచ్చు మనం. హ్యాండిల్ సైజులో వస్తాయి మనకి, మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది,
ఓకే,
ఇలా వచ్చేస్తాం మనకి.
Yeah nice. So ఇక్కడ మనకి ఒక గ్రీన్ కలర్ sofa ఉంది. దాని గురించి స్పెషాలిటీ ఏంటి, మనం చూసిన దానికంటే డిఫరెంట్ గా ఉంటుందంటే ఏంటో తెలుసుకుందాం. టిల్లు చెప్పండి ఇది.
అంటే మేడం దీనికి వచ్చేసి ఏంటంటే సిట్టింగ్ కంఫర్ట్ వేరే ఉంటుంది. అండ్ మొత్తం మనకు వచ్చేసి ఇంపార్టెంట్ కాఫీ టైప్ ఉంటుంది మనకి, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది.
Okay
అండ్ వచ్చేసి సూపర్ సాఫ్టింగ్ ఫోమ్ ఉంటుంది మనకి, సాఫ్టింగ్ కూడా ఎక్కువ ఉంటుంది మనకి.
okay
దీనిలో ఎలా అంటే మనకి లాంజర్ వస్తుంది, 3 సీటర్ వస్తుంది.
okay
అండ్ చివర్లో వచ్చేసి మనకి రిక్లైనర్ వస్తుంది మనకి, మోటరైజ్ రిక్లైనర్.
okay
అడ్రస్కి సపరేట్ ఉంటుంది అండ్ సిట్టింగ్ కూడా సపరేట్ ఉంటుంది మనకి. ఒకసారి చూద్దాం. సిట్టింగ్ వచ్చేసి సపరేట్ సపరేట్ ఉంటుంది మనకి. సిట్టింగ్ మొత్తం ఓపెన్ అయిపోద్ది, పవర్ ఎలక్ట్రికల్ అన్నట్టు మనకి ఇది.
ఓకే,
అండ్ అడ్రస్ కూడా వచ్చేసి ఏంటంటే మనకి సపరేట్ అడ్రస్ కూడా మనకి ఓపెన్ అయిపోద్ది మనకి. దేని దానికి కన్వెన్షన్ లేకుండా ఏంటంటే దీనికి సపరేట్ ఉంటుంది, సిట్టింగ్ సపరేట్ ఉంటుంది మనకి.
అంటే ఇది ఒకటేనా అది కూడానా?
లేదు ఒకటే ఉంటుంది మనకి.
ఓకే
అడిషనల్ కావాలనుకుంటే కస్టమర్కి చేయించుకోవాలనుకుంటే కనుక చేయించుకోవచ్చు మనం, అడిషనల్ చేసుకోవచ్చు మనం.
ఓకే, అడిషనల్ గా చేయించుకోవచ్చు.
అండ్ దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి ఏంటంటే మోటరైజ్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఇది వచ్చేసి ఏంటంటే మనకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది మనకి, హ్యాండ్ తోటి అడ్జస్ట్ చేసుకోవచ్చు మాన్యువల్.
ఓకే, మాన్యువల్గా చేసుకోవచ్చు. ఓకే, సో చూసారు కదా, ఇది అంటే టెక్నాలజీ బాగా పెరిగిపోయింది కాబట్టి అసలు మనకి కావాల్సిన విధంగా ఒక్కొక్క వస్తువుని పలు విధాలుగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు చాలా రకాలుగా. అండ్ ఇక్కడ దాదాపు సేమ్ ఉన్నాయి అనుకుంటా. ఇది కూడా సేమ్ అండి?
అది కూడా సేమ్. ఇది ఏంటంటే ప్యూర్ లెదర్, ఇది ఏంటంటే నార్మల్ సేమ్ లెదర్ వస్తుంది అన్నట్టు.
Same. ఓకే
కాస్టింగ్ ఎక్కువ ఉంటుంది దీని వచ్చేసి.
ఓకే, అండ్ అక్కడ ఈ సెట్ ఏంటి? Dining set.
Dining ఆనెక్స్ స్టోన్ అంటారు ఇది, మార్బుల్ కాకుండా స్టోన్ మనకి. కిందికి వెళ్ళి మనం లైటింగ్ పెట్టుకుంటే కూడా మనకి పైన మార్బుల్ మొత్తం వెలుతురు వచ్చేస్తాం మనకి.
Okay
చూసారా, కింద వెలుతురు పెట్టుకుంటే మనకి మొత్తం మార్బుల్ మొత్తం వెలుతురు వచ్చేస్తాం మనకి. ఈ సైజు
ఓకే,
లైటింగ్ అనేది మనం కింద పెట్టుకుంటే మార్బుల్ మొత్తం పైనకు వచ్చేస్తాం మనకి కలర్ లాగా.
సో మనకి చెప్పండి.
దీనిలో కూడా కస్టమైజేషన్ ఉంటుంది. ఒకవేళ చైర్ కలర్ ఆప్షన్స్ కానీ సైజ్ బట్టి 5x3 6x3 customization ఎలా కావాలంటే అలా డైనింగ్లో కూడా చేసిస్తాం సైజెస్ బట్టి.
ఓకే, అంటే ఏంటి అంటే వీళ్ళకి మీకు ఈ సైజులో కావాలి లేదంటే ఈ కలర్లో కావాలంటే వీళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారు. దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఇది మార్బుల్తో చేశారు. అండ్ కింద మనం ఒకవేళ అంటే డెకార్ కోసం లైటింగ్స్ పెట్టుకోవాలి అంటే హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనకి లైటింగ్స్ పెడితే ఆ వెలుతురు ఆ షైన్ అనేది మనకి బయటికి వచ్చేస్తుంది అనమాట. దీని అంతటికి కూడా ఒక వెలుతురు వచ్చేస్తుంది. ఆ విధంగా ఇది తయారు చేశారు.
ఇంపోర్టెడ్ ఎక్కడ నుంచి?
ఇంపోర్టెడ్. ఇక్కడ ఎక్కడి నుంచి అంటే బయట నుంచి సప్లైస్ వస్తాయి మాకు. ఇది వేరే ఫర్నిచర్స్ అంటే పెద్ద పెద్ద ఫర్నిచర్స్ ఉంటాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళి ఇంపార్టెంట్ వస్తాయి అన్నట్టు.
ఓకే, అవును.
మొత్తం వచ్చేసి ఏంటంటే మనకి ఐరన్ ఉంటుంది మొత్తం. ఇది ఐరన్ బేస్ ఉంటుంది, ఐరన్ చైర్స్ ఉంటాయి మనకి.
ఓకే,
ఇవి కూడా లెదర్స్ ఉంటాయి, పాడవదు అసలు.
పాడవదా ఇది అసలు?
లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ మనకి, ఎప్పుడైనా ఎప్పటిదాకానే యూజ్ చేసుకోవచ్చు మనకి.
ఓకే
లైఫ్ టైం వ్యారంటీ ఉంటుంది దీనిపైన.
ఓకే
అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మార్బుల్. ఇది మనకి స్టోన్ కాకుండా మార్బుల్ ఇది.
ఓకే. సో ఇక్కడ మనం ఒక డైనింగ్ సెట్ ని చూడొచ్చు. దీని స్పెషాలిటీ ఏంటి అంటే మనం ఇక్కడ దీన్ని ఇలా రొటేట్ చేసుకోవచ్చు. సో దీని ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే దీన్ని రొటేట్ చేసుకోవచ్చు ఏం చక్క. ఇది కూడా మొత్తం మార్బుల్ తోనే చేశారు. ఇది ఇంపోర్టెడా మనదే చేశారా అండి?
ఇది చైర్స్ మాత్రమే, చైర్స్ అండ్ కింద బేస్ వచ్చేసి మాత్రం మనం చేస్తామండి. ఇది పైన టాప్ ఏదైతే ఉంటుందో మనకి బయటకు వెళ్ళి తీసుకొని వస్తాం అన్నట్టు, బయట కస్టమేషన్లో మనకి.
ఓకే, పైది? ఓకే, అవును,
ఇందాక చెప్పాను కదా ఆనెక్స్ స్టోన్ అని, అది ఏంటంటే మనకి స్క్వేర్గా ఉంటుంది, ఇది ఏంటంటే రౌండ్గా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది.
రౌండ్ గా ఉంటుంది.
దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మనకి.
ఓకే, ఇది
3 కలర్స్ ఉంటాయి మనకి.
ఏమేం కలర్ వస్తుంది?
క్రీమ్ కలర్ ఒకటి వస్తుంది, వైట్ ఒకటి వస్తుంది మనకి, ఇంకోటి దానిలో లైట్ క్రీమ్ ఒకటి వస్తుంది మనకి.
ఓకే, సో ఇది ఇప్పుడు కావాలి అంటే డైరెక్ట్ గా ఇక్కడే తీసుకోవాలా లేదంటే ఆర్డర్ పెట్టుకోవచ్చా?
అంటే మామూలుగా అయితే బయట వేరే కస్టమేషన్ అయితే బయట వాళ్ళు ఇవ్వరు, బట్ షోరూంలో సప్లై చేస్తూ ఉంటారు. షోరూమ్కి వెళ్ళి ఏంటంటే కస్టమేషన్ ఎలా అయినా తీసుకోవచ్చు మనం.
ఓకే,
ఇక్కడికి వెళ్ళి కావాలంటే డైరెక్ట్ ఇక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు మనం.
యా, ఓకే, చూసారు కదా, ఇది ఇక్కడ నుంచి తీసుకోవచ్చు, కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అనేసి చెప్పారు.